కుంభకోణాలకు ఆస్కారం లేకుండా ప్రధాని మోడీ ఆదర్శ పాలన సాగిస్తున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. భారతదేశాన్ని ప్రపంచపటంలో పెట్టడానికి ప్రధాని మోడీ పదేళ్లలో చేసిన కృషి ఫలితాలు నేడు దేశ ప్రజల కళ్ల ముందు కనిపిస్తున్నాయని అన్నారు. గురువారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకే దేశం ఒకే జీఎస్టీ ఉండాలని మన్మోహన్ సింగ్ హయాంలో నిర్ణయించినప్పటికీ దానిని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే సాహసం చేయలేదని, కానీ మోడీ ప్రధానమంత్రి అయ్యాక దేశవ్యాప్తంగా ఒకే జీఎస్టీని అమలు చేసి చూపించారని అన్నారు. నల్లధనాన్ని అరికట్టడానికి డిజిటల్ పేమెంట్లను ప్రోత్సహించారని, దీంతో ప్రపంచంలో అత్యధిక డిజిటల్ పేమెంట్లు జరుగుతున్న దేశంగా భారతదేశం నిలిచిందని, ఇది ప్రధాని మోడీ గొప్పతనమని అన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టి దేశంలోని కోట్లాది ఇండ్లలో మరుగుదొడ్లను నిర్మించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన నాయకుడు ప్రధాని మోడీ అని అన్నారు. దేశంలో నాలుగు కోట్ల ఇండ్లను నిర్మించి పేదల సొంతింటి కలను నెరవేర్చిన గొప్ప నాయకుడు ప్రధాని మోడీ అని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలంలోనే ప్రజల నుండి చీత్కారాలు ఎదుర్కొంటుందని అన్నారు. పది శాతం కమిషన్లు చెల్లిస్తే తప్ప కాంట్రాక్టర్ల బిల్లులు విడుదల కాని పరిస్థితి ఉందని ఆరోపించారు. బిల్లులు రాక స్వయంగా కాంట్రాక్టర్లే ముఖ్యమంత్రి ఛాంబర్ ముందు ధర్నాలు చేసిన దుస్థితి రాష్ట్రంలో ఉందని అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయలేక కేంద్రంపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కానీ ప్రధాని నరేంద్ర మోడీ పదకొండేళ్ల పాలన మాత్రం సువర్ణాధ్యాయమని అన్నారు. గతంలో పేదదేశంగా ఉన్న భారతదేశం నేడు తన కాళ్లపై తాను నిలబడే దేశంగా ఎదిగిందని, ప్రపంచంలో దేశ ఖ్యాతిని నిలబెట్టిన నాయకుడు ప్రధాని మోడీ అని అన్నారు. ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేయలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. గతంలో ప్రపంచంలో పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం నేడు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని అన్నారు. గ్రామాల్లో జరిగిన అభివృద్ధి అంతా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ ఘనతేనని, గ్రామాలలో వేసిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, శ్మశాన వాటికలు అన్నీ కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించినవేనని, కానీ గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని అన్నారు. అయినప్పటికీ కేంద్రం ఏమిచ్చిందని ప్రశ్నించడం కాంగ్రెస్ నాయకుల అవివేకానికి నిదర్శనమని అన్నారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం సునీతారెడ్డి, నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, పల్లబోయిన శ్యాంసుందర్, వీరెల్లి చంద్రశేఖర్, కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, కంకణాల నివేదితారెడ్డి, దోనూరి వీరారెడ్డి, పోతెపాక లింగస్వామి, పాలకూరి రవిగౌడ్, కర్ణాటి సురేష్, లాలు నాయక్, మిరియాల వెంకటేశం, కొండేటి సరిత, లకడాపురం వెంకటేశ్వర్లు, రావెల్ల కాశమ్మ తదితరులు ఉన్నారు.
దేశంలో మొట్టమొదటిసారిగా రెండుసార్లు ప్రభుత్వాన్ని నడిపి మూడోసారి ఆశీర్వదించమని చెప్పి కోరితే ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. గుజరాత్లో ఎన్నడూ ఓటమి ఎరగకుండా రెండుసార్లు ముఖ్యమంత్రిగా కొనసాగి మూడోసారి కూడా మోడీ గారే మళ్ళీ ముఖ్యమంత్రి గుజరాత్లో అయిన తర్వాత గుజరాత్ మోడల్, గుజరాత్ తరహా అభివృద్ధి దేశానికి రావాల్సిన అక్కరుందని చెప్పి భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా రాబోయే ఎన్నికల్లో మోడీ గారి నాయకత్వంలోనే మేము ఎన్నికల్లో పోదలుచుకున్నామని చెప్పి డిక్లేర్ చేసుకొని రెండు వేల పదమూడులో ప్రచారం మొదలు పెడితే రెండు వేల పద్నాలుగులో మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ విజయ పరంపర మోగించింది. అందులో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ దేశంలో పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా రెండు వందల డెబ్బై ఆరు సీట్లు గెలుచుకున్నది. అంటే అబ్సల్యూట్ మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఇవాళ రెండున్నర సంవత్సరాల కాలంలో స్టబ్బన్ నిర్ణయం తీసుకొని మోడీ గారు జిఎస్టీ ట్యాక్స్ని అమలు చేసింది. మీకు తెలుసు, అప్పుడు ఆ నెల డెబ్బై మూడు వేల కోట్లు, డెబ్బై ఐదు వేల కోట్ల ఆదాయం వస్తే లాస్ట్ ఏప్రిల్లో రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు చేరింది ఇవాళ జిఎస్టీ ట్యాక్స్. అంటే ఒకసారి వారు జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయిస్తే జన్ధన్ అకౌంట్లు ఏంది, జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేస్తే డబ్బులు వేస్తారా అని చెప్పి హేళన చేసిండ్రు. కానీ జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేయమని పిలుపునిస్తే ఇవాళ యాభై ఐదు కోట్ల పైచిలకు జనం దానికి రెస్పాండ్ అయ్యి జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసింది. జన్ధన్ అకౌంట్ తర్వాత డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి పిలిపిస్తే ఇవాళ మీరు చూస్తారు, మనం ఒక్కొక్కసారి బస్సు ఎక్కితే చిల్లర లేకపోతే దించిపోతారు. కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వచ్చిన తర్వాత చదువురాని నా కూరగాయలు అమ్మే తల్లి కూడా, రోడ్డు పక్క పంటి జామకాయలు అమ్ముకునేటువంటి మా తల్లి కూడా, చేపలు అమ్ముకునే తల్లి, చాయ్ కొట్టాలు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేసి నాకు తెలిసి ప్రపంచంలోనే అత్యధికంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరుపుతున్న ఏకైక దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ట్యాక్స్ కట్టే విషయంలో కానీ, డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో కానీ, ఇవాళ బ్లాక్ మనీ రద్దయి ఇవాళ వైట్ మనీ చలమనే దాంట్లో ఇవాళ వారు తీసుకున్న నిర్ణయం ఎంత అమోఘంగా ఉందో, ఎంత గొప్పగా ఉందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. దేశంలో కోటాను కోట్ల మంది మహిళలు నాలుగు గంటలకు ఐదు గంటలకు లేవంగానే బహిర్భూమికి పోవాలంటే లోటలు పట్టుకొని చెంబు పట్టుకొని రోడ్ల పొంటి పోతున్నారు. ఈ కంప్యూటర్ యుగంలో, ఈ రాకెట్ సైన్స్ యుగంలో నా భారత మహిళలు ఇంత అవమానకరమైనటువంటి స్థితిలో బహిర్భూమి పోయే పరిస్థితి అని చెప్పి వారు దాన్ని అర్థం చేసుకొని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని దేశంలో ఉన్నటువంటి కోటాను కోట ఇళ్లల్లో ఇవాళ టాయిలెట్స్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి ఇవాళ. కానీ ఇక్కడి ప్రభుత్వం మాత్రం కళ్ళుండి చూడలేని కబోతుల్లాగా విమర్శించడమే ఎజెండాగా పెట్టుకొని గుడ్డి ద్వేషంతో రాష్ట్రానికి ఏమిచ్చింది సెంటర్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. పదకొండు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం నుండి ఏం అందించిందో తప్పకుండా మీకు ఆ స్టాటిస్టిక్స్ కూడా పెడతాం. అంటే వీళ్ళకు కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీసినట్టుగా ఇక్కడ ప్రజలు అధికారాన్ని కట్టబెడితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పది పన్నెండు నెలలకే ప్రజల చేత అసహించుకోబడి చివరి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఛాయ తాగే కాడ, డబ్బాల పాన్ డబ్బాల కాడ మాట్లాడుకున్న మాట ఏంటంటే, ప్రజలు మాట్లాడుకున్నది వేరు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మాట్లాడుకున్న మాట ఏంటంటే ఇరవై ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు, అట్లాంటి పరిస్థితి తెచ్చుకున్నామనే పరిస్థితి వచ్చింది. ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోతే వార్డు మెంబర్ పనిచేసి చిన్న చిన్న పనులు చేసిన, సర్పంచ్ చిన్న చిన్న ఊర్లలో పనిచేసిన, చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసే వాళ్ళు కూడా పది శాతం డబ్బులు చెల్లిస్తే తప్ప బిల్లు రాని పరిస్థితి. స్వయంగా కాంట్రాక్టర్లే ఈ రాష్ట్రంలో టెండర్లలో పాల్గొనే పరిస్థితి. కాంట్రాక్టర్లే స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్ కాడికి పోయి ధర్నాలు పెట్టి మాకు డబ్బులు లేకపోతే మేము ఉరేసుకొని చచ్చిపోతామనే పరిస్థితి. ఇది ఇవాళ ఈ ప్రభుత్వం దుస్థితి. ఎన్ని హామీలు అయితే ఇచ్చిండ్రో, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలుకు రకాల పనులు చేస్తామని చెప్పినటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి, ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి ఇవాళ పన్నెండు నెలల పదమూడు నెలల కాలంలోనే ఎలుకల పడి ఇవాళ ముఖం చాటేసి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు చెప్పుకునే దమ్ము లేక ఇవాళ కేంద్రం మీద నెపనెట్టే ప్రయత్నం, కేంద్రాన్ని తప్పట్టే ప్రయత్నం చేసే చేస్తున్నాడు. కానీ మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాల పరిపాలన ఏదైతుందో ఇవాళ ప్రజలందరి గుండెల్లో ఉందండి. మోడీని విమర్శించడం అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే అని చెప్పి భావిస్తాను. మోడీ గారికి నూట నలభై కోట్ల ప్రజలే తన కుటుంబంగా భావిస్తారు. మోడీ గారికి సొంత ఎజెండా లేదు, మోడీ గారికి సొంత సంపాదన లేదు. మోడీ గారికి దేశ సంపదనే తన సంపదగా, దేశ ఎదుగుదలే తన ఎదుగుదలగా భావిస్తారు తప్ప, నూట నలభై కోట్ల ప్రజలే తన కుటుంబంగా భావిస్తారు తప్ప తనకంటూ సొంతంగా ఏం లేదు. ఇవాళ పదకొండేళ్లలో ఏ దేశానికి లొంగకుండా, ఏ దేశానికి మోకరిల్లకుండా తన కాళ్ళ మీద తను నిలబడి ప్రపంచంలో భారత జాతి కీర్తి పతాకను పెంచిన మానవుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మోడీ గారు వచ్చిన తర్వాత ఎరువుల కొరత లేదు, విత్తనాల కొరత లేదు, చివరికి ఎకరానికి రెండు వేల రూపాయలు చొప్పున రైతు సన్మాన్ నిధి కింద డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. మీకు తెలుసు, గ్రామాలలో ఇవాళ గ్రామాలలో ఇవాళ మీరు ఏ గ్రామానికి పోయినా నడుస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, పారుతున్న మురికి కాలువలు కావచ్చు, చౌరస్తాలో వెలుగుతున్న బల్బులు కావచ్చు, గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, ఇవాళ స్కూళ్ళల్లో ఉండే ల్యాబులు కావచ్చు, కాలేజీ బంగ్లాలు కావచ్చు, నువ్వు చెప్పుకుంటున్న తడి చెత్త, పొడి చెత్త షెడ్లు కావచ్చు, చివరికి చనిపోతే దాన సంస్కారాలు చేసేటువంటి శ్మశాన వాటికలు కావచ్చు, గ్రామాలకు పోయేటువంటి డాంబర్ రోడ్లు కావచ్చు, పెరుగుతున్న పచ్చడి చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో, కేంద్ర ప్రభుత్వ నిధులు అంటే పై ప్రజల నిధులతో మోడీ గారు ఆలోచన చేస్తున్నారు. వీళ్ళ ముఖాలకు గ్రామ పంచాయతీలో పనిచేసే సఫాయిల్లో కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు వీళ్ళకి. ఇది వీళ్ళ దుస్థితి. పట్టణాలు వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, సౌకర్యం కల్పించలేకపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలని చెప్పి అమృత నగరాల పేట కావచ్చు, స్మార్ట్ సిటీస్ల పేరిట కావచ్చు, ఎంత డెవలప్మెంట్ వచ్చిందో మీరు చూస్తున్నారు. ఇన్ని చేసినా కూడా ఇవాళ కేంద్రం ఏమిచ్చింది, కేంద్రం ఏమిచ్చింది? మాతో పాటుగా నేషనల్ హైవేస్ ఇనాగరేషన్ చేస్తున్నప్పుడు మీ మంత్రి గారు స్వయంగా కోమటిరెడ్డి గారు రైల్వే పనులు ఇనాగరేషన్ చేస్తున్నప్పుడు వీళ్ళు వస్తారు. వీళ్ళు వచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మోడీ గారి అండదండలతో మాకు ఇవి ఇచ్చిండ్రు అవి ఇచ్చిండ్రు చెప్తారు. చేయలే మాత్రం అది చెప్తారు. మళ్ళీ వాళ్ళ పార్టీ మీటింగ్లల్లో లేక ప్రజల దగ్గర మాట్లాడేటప్పుడు మాత్రం అబద్ధం మాటలు మాట్లాడతారు.